ప్రియమైన రేడియో వేరితాస్ ప్రేక్షకులకు, వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈనాటి సువిశేషంలో సుంకరి అయిన పాపి అయిన లేవిని యేసు ప్రభు ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆ రోజుల్లో లేవీయులు వారు ప్రభుత్వానికి, రోమా ప్రభుత్వానికి వారు అధికమైన పన్నులు వసూలు చేసి రోమనులకు వాళ్ళు అప్పచెప్తుండేటటువంటి వారు. ఈ క్రమంలో పన్నులు వసూలు చేసేటటువంటి, సుంకమును వసూలు చేసేటటువంటి ఈ లేవి అనేటటువంటి సుంకరి ఆయన అధికమైన పన్నులు వేసి రోమా ప్రభుత్వము చెప్పిన దానికంటే ఎక్కువగా వసూలు చేసి వారు దేశద్రోహులుగా, మతద్రోహులుగా ముద్రింపబడినారు. సమాజమంతా ఈ సుంకరులను, పన్నులు వసూలు చేసేటటువంటి, సుంకమును వసూలు చేసేటటువంటి ఈ సుంకరి అయినటువంటి లేవి ఇంటికి ఈ దినంన యేసు ప్రభు పిలిచి వారి ఇంటికి వెళ్తూ ఉన్నారు. యేసు ప్రభు వారి ఇంటికి వెళ్ళి భోజనం చేసేటప్పుడు అక్కడున్నటువంటి పరిసయ్యులు, సద్దూకయ్యులు వారు యేసు ప్రభుని, ఇదిగో మీ గురువు పాపులతో సుంకరులతో కలిసి భుజించుచున్నాడేమి అని శిష్యులను అడుగుతూ ఉన్నారు. అందుకు యేసు ప్రభు, నేను నీతిమంతులను పిలవడానికి రాలేదు, అనారోగ్యంతో ఉన్నటువంటి వారికే వైద్యుడు అవసరము కదా అని యేసు ప్రభు సమాధానమిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఆనాటి కాలంలో లేవి అనేటటువంటి సుంకరి మహాపాపి అని ఆ రోజుల్లో అందరూ పరిగణించేటటువంటి వారు. సుంకరులలో ఎక్కువగా సంపాదించినటువంటి వాడు అని ఈ లేవి అని పేరు కలిగినటువంటి ఈ సుంకరి పాపిగా, మహాపాపిగా ఆ రోజుల్లో ప్రజలు పరిగణిస్తుండేటటువంటి వారు. అందరూ అతన్ని చూసి చీత్కరించుకునేటటువంటి వారు, అతన్ని చిన్నచూపు చూసేటటువంటి వారు. ఈ పరిసయ్యులు, సద్దూకయ్యులు వారిని చిన్నచూపు చూస్తూ, చులకనగా చూస్తూ వారిని దూరంగా పెట్టేటటువంటి వారు. అటువంటి వారి దగ్గరికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్దకు వెళ్ళి ఈ లేవిని తన శిష్యులలో ఒకనిగా చేర్చుకుంటూ అతనిని యేసు ప్రభు తన శిష్యుడిగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. అప్పుడు ఈ సుంకరి అయినటువంటి లేవి ఇతను యేసు ప్రభుకి తాను పొందిన దానిలో నుంచి ఇక మరింతగా నాలుగంతలుగా చెల్లిస్తానని యేసు ప్రభు యొక్క శిష్యునిగా అతను తన అంగీకారాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, మనం కూడా మన యొక్క విచారణలలో, మన యొక్క సంఘాలలో, మన యొక్క గ్రామాల్లో ఈ విధంగా సుంకరిగా ఉన్నటువంటి లేవీలు మాదిరిగా ఉండేటటువంటి వాళ్ళు మన సంఘాల్లో కూడా కనబడుతూ ఉన్నారు.
ఇటువంటి సుంకరులను మన గ్రామాల్లో, మన విచారణలో కూడా మనకు తారసపడుతూ ఉంటారు. క్రైస్తవులు అయినప్పటికీ వారు బైబిల్ చదవకుండా, చర్చికి రాకుండా బండల మీద కూర్చొని మాట్లాడేటటువంటి వారు. ఇటువంటి క్రైస్తవుల్ని మనము పాపులుగా పరిగణిస్తూ ఉన్నాము. ఎప్పుడు చూసినా కానీ విచారణ గురువులకు మరియు సంఘ పెద్దలకు మరియు భక్తితో చర్చికి వెళ్ళేటటువంటి వారిని విమర్శించేటటువంటి వారు, మనం వారిని పాపులుగా పరిగణిస్తూ ఉన్నాం. ఈ దినమున యేసు ప్రభు పాపి అయినటువంటి సుంకరి అయినటువంటి లేవి ఇంటికి యేసు ప్రభు వెళ్ళినట్లుగా, ఆయన తన శిష్యునిగా చేర్చుకున్నట్లుగా మనం కూడా మన సంఘంలో చర్చికి దూరమైనటువంటి వారిని, చర్చికి ఎల్లప్పుడూ విమర్శించేటటువంటి వారిని మనం వారిని ప్రేమతో దగ్గరికి తీసుకుందాము, వారిని ఆదరిద్దాము, వారిని కూడా విశ్వాసుల్లో ఒకరిగా చూద్దాము. పాపిగా చూడకుండా మనలో ఒకరిగా వారిని స్వీకరించి వారిని మనలో కలుపుకుందాము. ఆ విధంగా దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చెందుదాము. ఆమేన్.